రామగుండం బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో రామగుండం నియోజకవర్గం ప్రాంతంలో బీజేపీ నాయకులు విస్తృతంగా పర్యటనలు నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమానికి పెద్దపల్లి బీజేపీ జిల్లా అధ్యక్షులు కర్రే సంజీవారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాలలో పాల్గొన్నారు. ముందుగా కార్యక్రమాలకి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా అధ్యక్షులకు కందుల సంధ్యారాణి ఘనంగా స్వాగతం పలికి శాలువతో ఘనంగా సన్మానించారు. అనంతరం జనగామ శ్రీ త్రిలింగ రాజరాజేశ్వరి స్వామి ఆలయం వద్ద పూజా కార్యక్రమాన్ని నిర్వహించి గుడి పరిసర ప్రాంతాలను శుభ్రం చేసి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. తొమ్మిదవ డివిజన్ పరిధిలోని పలువురు లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి నరేంద్ర మోదీ అందజేస్తున్న పథకాలను గూర్చి వివరించి ర్యాలీగా బీజేపీ కార్యకర్తలతో కలిసి వెళ్లి అంగన్వాడీ పాఠశాలను సందర్శించి బూత్ సమావేశం నిర్వహించి కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. కందుల సంధ్యారాణి మాట్లాడుతూ చిరు వ్యాపారులు దేశ ఆర్థిక వ్యవస్థకు మూలస్తంభమని వీరిని బలంగా నిలబెట్టేందుకు బీజేపీ కట్టుబడి ఉందన్నారు. మోదీ నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం వర్తకుల అభివృద్ధికి ఎన్నో పథకాలను అమలు చేస్తుందన్నారు. అలాగే తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వచ్చిన వెంటనే చిన్న చిన్న వ్యాపారస్తులకు అండగా ఉండి వారి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు మెరుగు హనుమంత్ గౌడ్, మండల అధ్యక్షులు కోడూరు రమేష్, గుండబోయిన భూమయ్య, మిట్టపల్ల సతీష్ కుమార్, బోడుకంటి సుభాష్, సీనియర్ నాయకులు కోమల్ల మహేష్, పిడుగు కృష్ణ, జక్కుల నరహరి, తోట కుమారస్వామి, గోగుల రవీందర్ రెడ్డి, తడకొండ నరసయ్య, సిలివేరు అంజి, ఇరుగుల శివకుమార్, అంది రాజకుమార్, పంగారవి తదితరులు పాల్గొన్నారు.
ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని వారోత్సవాలు కార్యక్రమాలు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా పార్టీ పిలుపు మేరకి గావు చెలో బస్తీ చెలో కార్యక్రమాన్ని రామగుండం నియోజకవర్గంలో తీసుకోవడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు కర్రె సంజీవరెడ్డి గారు ఇక్కడికి రావడం చాలా సంతోషకరం. కార్యకర్తలు నాయకులందరికీ కూడా మరి ఎంతో ఉత్సాహాన్ని ఇస్తూ ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ, మరి వారు మొదటగా రాగానే గోదావరిఖని డైలీ మార్కెట్ని విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఏదైతే చిరు వ్యాపారులు పెట్టుబడి పెట్టి వ్యాపారం చేసేటువంటి పరిస్థితుల్లో లేనటువంటి ఒంటరి మహిళలు, గృహిణులు నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ముద్రా లోన్ ద్వారా లోన్ తీసుకొని వ్యాపారాన్ని అద్భుతంగా చేస్తూ ఆర్థికమైనటువంటి ఒడిదుడుకులను తట్టుకొని వాళ్ళ వారి కుటుంబాలు నిలబడతా ఉన్నాయంటే నరేంద్ర మోడీ గారు అని చెప్పి వారెంతో హర్షం వ్యక్తం చేయడం, వారందరితో కూడా ఈరోజు జిల్లా అధ్యక్షులు వారితో కలిసి వారు ప్రభుత్వం నుండి వారు తీసుకుంటున్నటువంటి సహకారాన్ని వారి స్పందనలో వారు తెలియ తెలుసుకోవడం జరిగింది. అదే రకంగా జనగామ ఆలయంలో ఈరోజు పార్టీ పిలుపులో భాగంగా ఆలయ పరిసరాలని శుభ్రం చేస్తూ అక్కడ ముఖ్య కార్యకర్తలు, నాయకులతోటి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత రామగుండం రైల్వే స్టేషన్ ఇవాళ ఎయిర్పోర్ట్ తరహాలో రైల్వే స్టేషన్ల పునరు పునరుద్ధరణ, మరి నూతనంగా అధునాతనంగా ప్రజలకి అన్ని వసతులతోటి ఈరోజు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కేంద్ర ప్రభుత్వం ఏదైతే న్యూ మాడిఫికేషన్ చేస్తూ ఉన్నదో ఆ పనులని వారు విజిట్ చేసి కేంద్ర ప్రభుత్వం రైల్వే డిపార్ట్మెంట్ కోసం ఏ రకంగా చిత్తశుద్ధితోటి.
భారతీయ జనతా పార్టీ నలభై ఐదు సంవత్సరాల లాగస్టు సందర్భంగా పార్టీ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ పిలుపు మేరకు ఈరోజు పది, పదకొండు, పన్నెండు ఈ మూడు రోజుల కార్యక్రమాన్ని గామ్ చలో, బస్తీ చలో, గ్రామ్ చలో, గర్ చలో ప్రోగ్రానికి ఈరోజు గోదావరిఖనికి రావడం జరిగింది. ఈరోజు పది నాడు గోదావరిఖనిలో కార్యక్రమానికి మార్కెట్లో ఎలాంటి లబ్ధిదారులు మోడీ ప్రభుత్వం గారి నుంచి వెళ్ళి ముద్ర లోన్ తీసుకున్న లబ్ధిదారులతోని వాళ్ళతో ఒక ఇరవై మందితో వాళ్ళ లబ్ధిదారులతో మాట్లాడడం జరిగింది. మోడీ గారు చేసిన పథకాలు మీకు అంతున్నాయా, వంతులేవా, ఏం చేస్తూ ఉన్నారని చెప్పి అడిగితే బ్రహ్మాండంగా అలా ఉన్న వాళ్ళు అరవై సంవత్సరాలు ఉన్న మహిళలు మాకు లోన్ అందింది, మా పదిహేను లక్షల పదిహేను వేల రూపాయల నుంచి వెళ్ళి ముప్పై వేలు యాభై వేల దాకా మా ముద్ర లోన్ ఇచ్చింది. దానివల్ల మేము చిరు వ్యాపారులు అందరము ఒక మార్కెట్లో చిన్న మార్కెట్ పెట్టుకొని కూరగాయలు అమ్ముకొని బతుకుతామని చెప్పడం జరుగుతూ ఉంది. మోడీ గారు చేసిన పథకాలు మాకు మంచిగా ఉన్నాయి, మాకు అందినాయి, మీరు వచ్చి అడిగినందుకు మాకు సంతోషంగా ఉందని గోదావరిఖని వాళ్ళు మార్కెట్లో ఉన్న మహిళలు చెప్తా ఉన్నారు. మేము ఒకటే అడుగుతూనే ఉన్నాం, ఈరోజు మోడీ గారు చేసిన పథకాలు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కోరుతా ఉన్నాం. విశ్వబ్రహ్మ కర్మ వాళ్ళది విశ్వకర్మలకు సుత మేము రెండు లక్షల లోన్లు ఇస్తామని చెప్పేసి మేము అన్నాం. ఆల్రెడీ యాభై రెండు వేల కోట్లు యాభై రెండు కోట్ల రూపాయలు ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర రెండు వందల మంది పెండింగ్ ఇస్తున్నది. ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని దాన్ని ఎందుకు పెండింగ్ పెడుతుందో మేము చాలాసార్లు అడిగినాం కానీ దాని స్పందన లేదు. మరి విశ్వకర్మ కర్మలకు మేము ప్రత్యేకంగా శిక్షణ ఇస్తా ఉన్నాం. వాళ్ళకు పదిహేను వేల రూపాయలు ఇచ్చుకుంటూ శిక్షణ ఇచ్చుకుంటూ చూతా వాళ్ళకు లక్ష రూపాయలు పనిముట్లు ఇస్తూ ఉన్నాం. ఇచ్చుకుంటూ చూతా మనిషికి లక్షన రెండు లక్షల లోన్ ఇస్తామని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వానికి వెళ్ళి యాభై రెండు కోట్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం అది పెండింగ్ పెట్టి ఇంతవరకు లిస్టు వాళ్ళని రిలీజ్ చేయడం లేదు. అదే మేము విషయం అడుగుతూ ఉన్నాం. ఆయుష్మాన్ భారత్ ఉన్నది, దానికి మీకు ఎవరికైనా హాస్పిటల్ పోతే ఇబ్బంది లేకుండా ట్రీట్మెంట్ చేసుకోవాలని చెప్పేసి చెప్తా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం దానికి నిమ్మగ చెప్తున్నా దాన్ని వహిస్తూ ఉంది. ఇటువంటి రాష్ట్ర ప్రభుత్వం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మోడీ గారు ఇచ్చిన పథకాలు మీ దగ్గర పెట్టుకొని ఎందుకు ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నాం మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమానికి రైతుల ఈ మార్కెట్కి వచ్చిన ప్రతి వాళ్ళు మార్కెట్లో ఏమంటారు అంటే మార్కెట్ షిఫ్ట్ చేస్తున్నారన్న, అది చేస్తూ ఉన్నారని చెప్తా ఉన్నాం. అటువంటి ఏం మార్కెట్ షిఫ్ట్ కాకుండానే భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మేము అడుగుతూ ఉంటాం, మేము ఎలాంటి ఇబ్బంది లేదు. హోల్సేల్ మార్కెట్ కానీ, కూరగాయల రిటైల్ మార్కెట్ ఉన్న వాళ్ళు కానీ, మహిళలే కానీ, సోదరులు కానీ మేము అందరూ చెప్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ మీ అండగా ఉంటుంది. మేము ఒకటే చెప్తాం, ముద్ర లోన్ అయితే ఎవరైతే ముద్రలో రాని వాళ్ళు ఉంటారో మీ ఇక్కడ ఉన్న సంధ్యారాణి గారు చెప్తా ఉన్నాం, కానీ హనుమంతన్న చెప్తా ఉన్నాం, ఎవరైతే లిస్ట్ ఉన్నదో మినిమం యాభై వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు చిరు వ్యాపారం చేసుకునే వాళ్ళకు మినిమం ఒక వంద మంది లిస్టు తయారు చేయాలని మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళందరూ వంద మంది తీసుకుంటే.